షాలోమ్. ఈ ఆదివారం నాడు బైబిల్ స్టడీకి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. మత్తయి రాసిన సువార్త 10వ అధ్యాయం ప్రారంభం నుంచి ఒక 4 వచనాల వరకు ఫస్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం. తర్వాత సెకండ్ ఎపిసోడ్కి 5 నుంచి కొన్ని వచనాలు చదువుకొని ధ్యానం చేసుకుంటాం. ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును, ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారం ఇచ్చెను.
దుష్టాత్మలను ప్రతి విధమైన ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకు వారికి అధికారం ఇచ్చెను. ఆ 12 మంది
ఆ 12 మంది అపోస్తుల పేర్లు ఏవనగా, మొదట పేతురు అనబడిన సీమోను, అతని సహోదరుడగు ఆంద్రేయ, జెబెదయి కుమారుడైన యాకోబు, అతని సహోదరుడు యోహాను, ఫిలిప్పు, బర్తలోమయి, తోమా, సుంకరి అయిన మత్తయి, అల్ఫయి కుమారుడైన యాకోబు, తద్దని అనబడిన మారుపేరు గల లెబ్బయి, కనానీయుడైన సీమోను, ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా.
మొదట పేతురనబడిన సీమోను, అతని సహోదరుడు అంద్రేయ, జెబెదయి కుమారుడగు యాకోబు, అతని సహోదరుడగు యోహాను, ఫిలిప్పు, బర్తలోమయి, తోమా, సుంకరి అయిన మత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు, తద్దయి అని మారుపేరు గల లెబ్బయి, కనానీయుడైన సీమోను, ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా.
దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక. యేసు ప్రభు వారు 12 మందిని తన శిష్యులుగా ఎన్నిక చేసుకున్నాడు. మొదటిగా 12 మంది. ఈ 12 మందిని అపోస్తలులు అని పిలిచారు. అపోస్తల్ గ్రీకు పదం ఇది. అంటే పంపబడిన వారు, నియమించబడిన వారు, ఎన్నిక చేయబడ్డవారు అన్న అర్థాలు వస్తాయి. 12 మందిని ఏర్పాటు చేసుకొని వారికి కొన్ని అధికారాలు ఇస్తున్నారు ఆయన. కొన్ని అధికారాలు ఏంటి ఆ అధికారాలు అంటే, అపవిత్రాత్మలను వెలగొట్టుటకును.
అపవిత్రాత్మలను వెళ్ళగొట్టాలి.
అపవిత్రాత్మలు
దెయ్యాలు,
అంటే దెయ్యాలు వేరు.
అపవాది,
దెయ్యాలు అంటే ఏమనుకుంటారంటే మనుషులు, ఇక్కడ మనుషులే చచ్చిపోయి ఒక చండాలపు క్యారెక్టర్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, త్రాగుబోతులు, వ్యభిచారులు, దొంగలు, అబద్ధికులు, నరహంతకులు, యాక్సిడెంట్లో చచ్చిపోయిన వాళ్ళు, ఎండ్రిని తగ్గి చచ్చిపోయిన వాళ్ళు, బలవంత
బలవంతం, మరణం.
మరణం, బలవన్ మరణం పొందిన వారు, వీళ్ళందరూ కూడా దెయ్యాలవుతారు అనే ప్రజల యొక్క నమ్మకం. అయితే ఈ బైబిల్ అలా చెప్పదు. ఎవడైనా సరే చచ్చిపోతే వాడు దుర్మార్గుడు అయిపోయినట్లయితే వాడు పాతాళానికి వాడి యొక్క ఆత్మ వెళ్తుంది, అక్కడ బంధించబడుద్ది. తర్వాత నీతిమంతుడైతే అతని యొక్క ఆత్మ పరదైసుకి వెళ్ళుద్ది అని బైబిల్ బోధిస్తుంది.
ఒక్కొక్క మతం ఒక్కొక్క సిద్ధాంతాన్ని కలిగి ఉంది. అయితే నేను ఇక్కడ క్రైస్తవ సిద్ధాంతంలోనే ఏముందో అనేది నేను తెలియజేస్తూ ఉన్నాను. అయితే ఇక్కడ అపవిత్రాత్మలు అంటే ఎవరంటే చండలపు ఆత్మలు. ఇవి పరలోకంలో నుండి త్రోయబడినవి. ఈ అపవిత్రాత్మలకి లీడర్ ఒకడున్నాడు. వాడిని మనం Lucifer అని పిలుస్తాం.
Lucifer
లూసిఫర్ అంటే వాడు సైతాన్ని కాకపోవచ్చు.
ఒక దేవత.
లూసి అంటే వెలుగు, ఫర్ అంటే దూత, వెలుగు దూత అంటే ప్రకాశించే దూత అని అర్థం. వాడు ఒక దినాన్న దేవుని కంటే హెచ్చుగా ఆలోచన చేస్తూ ఉన్నాడట. ఎందుకంటే వాడు మంచి గాయకుడు, మంచిగా నాట్యం చేసేవాడు. అంటే గానభజాన భూమి మీదే కాదు పరలోకంలో కూడా ఉంటుంది అని మనకి దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. వాడు నాట్యం చేస్తూ ఉన్నప్పుడు దేవుడు సంతోషించేవాడు. వాడు పాడుతుంటే గంధర్వ గాయకుడు వాడు. వాడు పాడుతూ ఉంటే వినసొంపుగా ఉండేది, బాగుండేది గాత్రం. పైగా ఇన్స్ట్రుమెంట్స్ ఏమైనా ఉన్నాయా? మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ సెఫెర్ తెహిల్లిం అంటే సెఫెర్ ఏం లేదు కానీ అక్కడ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఏమి లేవు. కానీ మొత్తానికి వాడు రెక్కలాడిస్తూ పాడుతూ ఉన్నప్పుడు, ఆ రెక్కలాడిస్తూ ఉన్నప్పుడు ఎకాడిని వాయించినట్టు, ఆ సితారా మీటినట్టు, పిల్లలు గ్రోవి ఊదినట్టు, డ్రమ్స్ వాయించినట్టు రకరకాల శబ్దాలు వచ్చాయట.
మ్యూజికల్స్
అది దేవుని యొక్క క్రియేషన్ అయ్యి ఉండొచ్చు. ఆ విధంగా సెఫెర్ తెహిల్లిం ఉంది అక్కడ. మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ వాయిస్తూ పాటలు పాడే విధంగా అక్కడ మ్యూజిక్ తయారు చేయబడింది. అందుకనే వాడు పాట పాడుతూ నాట్యం ముగించిన తర్వాత దేవుడు చాలా సంతోషించేవాడు. భేష్ అనేవాడు, సూపర్ అనేవాడు, చాలా బాగా చేసేవయ్యా అనేవాడు.
నేర్చుకున్నాం.
ఈ దేవదూతలు, మిగిలిన దేవదూతలు ఉన్నారుగా, సెరాపులు, కెరూపులు, మలాక్ అంటే ఏంజిల్స్ అన్నమాట. వీళ్ళందరూ కూడా చప్పట్లు కొడతా ఉండేవాళ్ళు. పరలోకం జయ జయ ధ్వనులతో అది మారుమోగుతూ ఉండేది.
మారుతుంది.
ఇక ఇలా జరుగుతూ ఉండగా ఎంతకాలం జరిగింది అంటే కొన్ని కోట్ల సంవత్సరాలు జరిగింది. కొన్ని కోట్ల సంవత్సరాలు ఇలా జరుగుతూ ఉండగా వాళ్ళు అతిశయం వచ్చింది, ఇంతమంది నన్ను పొగుడుతున్నారు, ఇలా దేవుడు కూడా నన్ను పొగుడుతున్నాడు, ఈ కెరూబులతోనూ సెరాపులతోనే నేను వాళ్ళతో పాటే వాళ్ళకి కేటాయించిన కుర్చీల్లోనే నేను కూర్చుంటున్నాను. కనుక దేవుని ప్రక్కన నాకు కూడా ఒక సింహాసనం ఉంటే బాగుంటుంది కదా అనుకుంటున్నాడు. అనుకుంటూ ఏమనుకున్నాడంటే, కొంచెం ఆయన సింహాసనంతో సమానంగా నా సింహాసనాన్ని చేసుకుంటా అనుకున్నాడు. తన స్థానాన్ని కూడా అక్కడికి మార్చుకుంటానన్నాడు, వేదిక మీదకి. దేవుడికి నచ్చలేదు. అంటే దేవుడు అసూయపరుడా అంటే అసూయపరుడు కాదు, కానీ దేవుడు అనేవాడు స్వర్గానికి సుప్రీం ఆయన. ఆయన్ని మించి ఉండాలి అనుకునేది, ఆయనను తొక్కేయాలి అనుకునేది, ఆయన మీద తిరుగుబాటు చేయాలనుకునేది, ఇవన్నీ కూడా మంచి లక్షణాలు కాదు అవి. ఎవరికి ఏ స్థలాన్ని దేవుడు కేటాయించాడో అదే స్థలంలో చివరి దాకా ఉండాలి. దేవుడు వచ్చి నా ప్రక్కన కూర్చో అనే వరకు కూడా ఎవరు కూడా ఆ స్థలానికి మనం వెళ్ళకూడదు. కానీ వీడు అనుకున్నాడట. ఎప్పుడైతే అనుకున్నాడో తడవగా దేవుడికి తెలిసిపోయింది, ఏంట్రా నువ్వు పలు విధాలుగా ఆలోచన చేస్తూ ఉన్నావు నువ్వు అని చెప్పేసి వాడిని స్వర్గంలో నుంచి తొక్కేశాడు. స్వర్గంలో నుంచి తొక్కేశాడు. తొక్కేసేసరికి వాడు వచ్చి ఈ వాయుమండలంలో పడిపోయాడు. వాయుమండలంలో పడిపోయి వాయుమండలంలోనే తిరుగుతూ ఉన్నాడు కొంతకాలానికి. మానవుణ్ణి దేవుడు చేశాడు, మానవుణ్ణి మార్గం తప్పించాలి, దేవునికి వ్యతిరేకంగా ఉంచాలి అన్న ప్లాన్ కూడా వాడికి వచ్చి ఆ విధంగా మనుష్యుణ్ణి దేవుని మార్గంలో నుంచి తప్పించేశాడు. ఇంకా దేవునికి వ్యతిరేకంగా మానవుణ్ణి తయారు చేశాడు. దేవుడు మంచోడు కాదు, సుప్పనాథోడు, నా కుర్చీని ఇక్కడి నుంచి తీసుకెళ్ళి అక్కడ వేసుకుంటానంటేనే ఆయన ఒప్పుకోలేదు. వేసుకుంటే ఏమవుద్ది అది ఇది అని రకరకాలుగా వాళ్ళ యొక్క బుర్రల్ని తొలిచేయటం వలన వాళ్ళు కూడా సానుభూతి పెరిగింది. అయ్యో పాపం ఆడు ఏమనలేదు కదా, ఏదో మనసులో అనుకున్నాడు, తప్పేముంది, దేవుడు వాడిని స్వర్గంలోంచి తొక్కేశాడు, రేపు మనల్ని కూడా తొక్కేస్తాడు కదా ఆయన, అందుకనే వెళ్ళేదేదో మనం ఈ పరలోకాన్ని వదిలేసి వాడితో పాటు మనం కూడా వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి అని చెప్పేసి వాడితో పాటు ఈ వాయుమండలంలోకి వచ్చేసారు. వాడు వస్తూ వస్తూ తన తోకతో చుట్టుకొచ్చేసాడంట. ఎంతమందిని?
3
3/4. అంటే మెజారిటీ ఎవరికి ఉంది?
లూసిఫర్‌కి.
సైతాన్ గాడికే ఉంది. సైతాన్ గాడికే. స్వర్గంలో నుంచి 3/4 తీసుకొచ్చాడు, మూడొంతులు తీసుకొచ్చాడు. అంటే 75% తెచ్చేసుకున్నాడు. ఇప్పుడు దేవుడి దగ్గర ఉన్నది ఎంతమంది?
పావు.
25%మే, పావే. ఆ విధంగా వచ్చేసి ఇక వాడు ఈ భూమండలాన్ని ఏళ్తా ఉన్నాడు. ఈ భూమండలాన్ని దేవుడు ఎక్కడైతే లేడో అక్కడ వాడు ఉన్నాడు. ఎక్కడ లేడు దేవుడు? సర్వవ్యాపి, సృష్టి యావత్తు అంతటా ఆయనే ఉంటాడు. అయినప్పుడు కూడా కొంత ప్రదేశాన్ని కొంతమంది మనుష్యుల్ని వశపరుచుకొని వారిలో వాడు నివాసము చేస్తూ దేవునికి వ్యతిరేకంగా మతాలను స్థాపించాడు. సర్లే, బౌద్ధ మతంలో మంచి సిద్ధాంతాలు ఉంటాయి, ఎవరికి కీడు చేసే మతం కాదు అది. ఇక మిగిలిన మతాల్లో ఏమున్నాయో అందరికీ తెలిసిన విషయమే. ఇది హిందూ మతానికి వచ్చేసరికి దేవీ దేవతలు 33,33,33,33,333 ముగ్గురు, అన్నీ మూళ్ళే. ఈ విధంగా వాడు దేవీ దేవతలుగా చెప్పుకుంటూ వాళ్ళ యొక్క క్యారెక్టర్లో ఏమన్నా పరిశుద్ధత ఉందా అంటే పరిశుద్ధత లేదు. మానవులు ఏ విధంగా అయితే పెళ్ళిళ్ళు చేసుకుంటారో అలాగే భగవంతులు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, దేవతలు కూడా పెళ్ళిళ్ళు చేసుకున్నారు, వాళ్ళు పిల్లల్ని కన్నారు. భగవంతుడి యొక్క భార్యలే దేవతలు. అందులో అన్మ్యారీడ్ గాడెస్ ఉన్నారో లేదో నాకైతే తెలియదు, కానీ సాంబశివరావు గారిని అడిగితే మొత్తం వివరాలన్నీ చక్కగా చెప్తారు ఆయన.
ఆ విధంగా వారికి పిల్లలు పుట్టారు. ఆ పిల్లలు కూడా భగవంతుని యొక్క పిల్లలుగా పూజింపబడుతున్నారు. నేడు రకరకాల పేర్ల మీద రకరకాల దేవాలయాలు స్థాపించుకొని, భక్తులు స్థాపించుకొని, క్రీస్తు పూర్వం వారికి ఒక్క గ్రంథం కూడా లేదు. క్రీస్తు శకంలోనే వారికి సాంస్క్రిట్ అనే ఒక లిపి లేని భాష దొరికిద్ది. దాంట్లోనే గ్రంథాలు వాళ్ళు రాసుకున్నారు. క్రీస్తు శకం 700 నుంచి 1200 సంవత్సరాల మధ్యకాలంలో రాసుకొచ్చారు. ఆ విధంగా రాసుకున్నారు. 1000 సంవత్సరాల క్రితం వారికి ఏ విధమైన దేవాలయాలు లేవు. యెరూషలేము దేవాలయంకి సమానమైన కాలంలో ఏమన్నా వారణాసి కానీ ఏదన్నా ఉందా అంటే అది కూడా లేదు వాళ్ళకి. హీబ్రూకున్న చరిత్ర కూడా వాళ్ళకి లేదు. అయినప్పుడు కూడా ఇంచుమించుగా 70 కోట్ల మంది ప్రజలు ఆ మతాన్ని పాటిస్తూ ఉన్నారు. అయితే 300 కోట్ల మంది క్రైస్తవులు ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా. 180 కోట్ల మంది ఇస్లాం మతానికి చెందిన వారు ఉన్నారు. ఆ విధంగానే 100 కోట్లకు మరి సరిసమానమైన బౌద్ధ మతానికి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ విధంగా అనేకమైన మతాలు ఉన్నాయి. అయితే ఇక్కడ హిందూ మతంలోనే మనం చూస్తాం పలు రకాల దేవీ దేవతలు. వాళ్ళకి కావాల్సింది ఏంటి అంటే, వాళ్ళకి ఏం కావాలి, ఏమేం కావాలి? గిఫ్ట్లు కావాలి, బహుమానాలు కావాలి. ఏం కావాలి బహుమానాలు? చీరలు కావాలి, చుట్టలు కావాలి, సారాలు కావాలి, బ్రాందీలు కావాలి, కళ్ళు కావాలి, బలి కావాలి, పశుబలి, నరబలి, ఇవన్నీ అడుగుతూ ఉంటాయి వాళ్ళు. వాటిని ఏమన్నాడంటే ఇక్కడ అపవిత్రాత్మలు అన్నారు. అపవిత్రమైన ఆత్మలు. వాడు శరీరాన్ని ధరించి జీవించింది లేదు, సచ్చింది లేదు. అందుచేత ఆత్మలు అన్నాడు ఇక్కడ, అపవిత్రాత్మలు. ఈ అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును, వెళ్ళగొట్టాలి. వాడు ఎవడైనా కానివ్వండి, యేసు నామంలో పోవే సైతానా అంటే వాడే వెళ్ళిపోతాడు. వాడు నేను వెళ్ళను అని అంటానికి కుదరదు. ఎందుకంటే యేసు నామం పవర్ఫుల్, చాలా శక్తివంతమైంది. నేను వెళ్ళను అని ఎప్పుడు అంటాడంటే వాడు ఈ దైవజనుడిలో పవర్ లేకపోతే, ప్రార్థనా శక్తి లేకపోతే నేను వెళ్ళను అంటాడు వాడు. అందుకనే మొదటిగా దైవజనునిలో ప్రార్థనా శక్తి ఉండాలి.
అప్పుడు యేసు నామమున పో అన్నప్పుడు అవి వెళ్ళిపోతూ ఉంటాయి. అందుకని అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును, ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును, ప్రతి విధమైన రోగము, ప్రతి విధమైన వ్యాధి, రోగము, వ్యాధి.
వ్యాధి, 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 వ్యాధి,
రోగం అంటే బలహీనతలు, వ్యాధి అంటే క్యాన్సరు, HIV, ఇలాగా బలమైన వ్యాధులు.
బలహీన, బలమైన వ్యాధి.
ఇవి వాటిని స్వస్థపరచుటకును వారికి అధికారము ఇచ్చెను. అందుకనే నాకు ఈ లోకం మీద అధికారం ఉంది. నాకున్న అధికారాన్ని నేను మీకు ఇస్తున్నాను. యుగ సమాప్తి వరకు నేను మీకు తోడై ఉంటాను. మీరు వెళ్ళండి, దేవుని రాజ్య సువార్తను ప్రకటించండి. దేవుని రాజ్య సువార్త అంటే యేసు క్రీస్తును గూర్చిన బోధ, దాన్ని గాస్పెల్ అన్నాడు. సువార్త. సువార్త అంటే ఆ దేవదేవుడు మానవుడిగా అవతరించాడు, ఆయన జీవించాడు, ఆయన సిలువేయబడ్డాడు, చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు.
మంచిగా
మూడవ దినమున తిరిగి మృత్యువును జయించి సమాధి నుంచి లేచాడు.
ఇలా.
ఖియామత్, పునరుద్ధాన శక్తి యేసులో ఉంది. ఎవరైతే యేసుని నమ్ముతారో, విశ్వసిస్తారో వారు చనిపోయినా సరే లేస్తారు అని మనం ఒక నిరీక్షణ, క్రైస్తవ లోకానికి గొప్ప నిరీక్షణ ఉందని చెప్పి దాని గురించి మనం లోకానికి తెలియజేసినప్పుడు అనేక మంది యేసులో ఉంటున్న మహిమ ఏంటి, యేసులో ఉంటున్న శక్తి ఏంటి, యేసులో ఉన్న పరిశుద్ధత ఏంటి అని చెప్పేసి వారి దేవి దేవతలకి, యేసు ప్రభువుకి ఆ క్యారెక్టర్స్ స్టడీ చేసి అట్లా టాలీ చేసుకొని యేసు పరిశుద్ధుడు, యేసు శక్తిమంతుడు, యేసు సత్యవంతుడు అని వాళ్ళు నమ్ముతారు, ప్రభు దగ్గరికి వస్తారు. అయితే క్రైస్తవులు చేయవలసిన పని ఒకటి ఏంటంటే, దోపిడీకి ఎగబడకుండా, దోపిడీ, చర్చ్ అంటే వాళ్ళ దోపిడీ, అందుకనే దోపిడీ చేయకుండా, ఎవరి దగ్గర నుండి ఏది కూడా ఆశించకుండా దేవుని కొరకు కష్టపడి పని చేసుకుంటూ జీవిస్తూ సువార్తను ప్రకటిస్తూ ఆయన కొరకు జీవించాలి. నమ్మకంగా ఉండాలి. నమ్మకమైన వ్యక్తులుగా ప్రజలందరూ కూడా మనం చూస్తున్నప్పుడు నమ్మాలి మనల్ని. ఒకవేళ కొంతమంది వెంటనే నమ్మకపోయినప్పుడు కూడా గ్రాడ్యువల్లీ వాళ్ళు నమ్ముతారు అని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నా. షాలోమ్. షాలోమ్.